నమస్తే, నేను సిరి. hydra hyderabad ని వణికిస్తుంది అని చెప్పుకోవాలా, లేకపోతే hyderabad లో ఏవేవైతే చెరువులు కుంటలు కబ్జాలు చేశారో వాళ్ళ నుంచి వెళ్ళి ఆ ప్లేస్ విముక్తి కలిగిందని అనుకోవాలా, ఏమనుకోవాలో తెలియని పరిస్థితి. మరి hydra అయితే స్టార్టింగ్లో అయితే చాలా వరకు పనిని వేగవంతం చేసి చాలా వరకు ఏవైతే అక్రమాలుగా కట్టారో అవిటినైతే కూల్చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మరి hydra యూటర్న్ తీసుకుందా ఏంటి? ఒకవేళ యూటర్న్ తీసుకుంటే దీని ఇంపాక్ట్ hyderabad లో ఉన్న real estate రంగం మీద పడుతుందా లేదా అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు real estate రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న realtor oxygen founder C E O doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే hydra hyderabad ని వణికిస్తుందంటారా, హైడ్రామా అంటారా?
High drama
కానీ చాలామంది hydra వచ్చిన తర్వాత ఈ ఏమంటారు ఫుల్ ట్యాంక్ లెవెల్ అని చెప్పేసి బఫర్ అని ఇట్లాంటి జోన్లలో ఉన్న వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ ఇల్లులు కూలగొట్టడం కూడా జరిగింది. మనం అవి టీవీలలో చూసాము. మరి ఏంటి ఇప్పుడు మరి అంత వేగంగా పనులు కొనసాగించిన hydra ఇప్పుడు సడన్గా కొంచెం నెమ్మదయింది, యూటర్న్ U turn తీసుకుంది అని చెప్పేసి మరి అనిపిస్తుంది.
slow down
దీని ఇంపాక్ట్ మరి real estate రంగం మీద పడిందా hyderabad లో?
కొంతవరకు పడిందని చెప్తాను, మొత్తం ఏం పడలేదు. ఎందుకంటే మన సిటీలో కట్టడాలు అన్నీ అక్రమంగా కట్టడాలు కదా. ఎక్కడ స్లో అయిందంటే అక్రమంగా కట్టిన వాళ్ళ దగ్గర స్లో అయింది. అదర్వైజ్ అన్నీ కరెక్ట్గా ఉండి క్లియర్గా ఉండి కట్టుకునే వాళ్ళు ఏమి ఇబ్బంది లేదు. సో కాకపోతే మన జనాలు ఎట్లా అంటే ఇదిగో తోక అంటే అదిగో పులి అంటారు, తీగ లాగితే డొంక కదిలిందని ఒక సామెత ఉంది తెలుగులో. అంటే అర్థం ఏంటంటే hydra ఒక ఉద్దేశం చాలా మంచి ఉద్దేశం. ఇది ఇవాళ మాట్లాడుతున్నారు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని, నైన్టీన్ ట్వంటీ నుండే ఉంది, వంద సంవత్సరాల ముందు నుండే ఈ ఈ తాలూకా మోక్షగుండం విశ్వేశ్వరని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్ డేప్ చేస్తారు ఆయన, పెద్ద ఇంజనీర్ ఆయన. సో ఆయన హయాం నుండి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఇది ఉంది ఈ పాలసీ. కాకపోతే గవర్నమెంట్ నోటిఫికేషన్ మాత్రం ఇవ్వలేదు, లోలోనే ఉంది కానీ బయటకు అంత హైలైట్ అవ్వలే. ఇప్పుడు ఏం చేశారంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీలో నోటిఫికేషన్ ఇచ్చారు అఫీషియల్గా, ఈ జోను ఇది అని. సో ఆ నోటిఫికేషన్ వల్ల బయటపడుతున్నాయి అన్నీ. సో జనరల్గా ఇది ఎందుకు వచ్చిందంటే ఒకప్పుడు యాభై సంవత్సరాల క్రితం పదిహేడు వందల పైచిలుగా చెరువులు నాలాలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఏడు వందలకు వచ్చేసాయి, ఏడు వందల యాభైకి. మరి ఈ వెయ్యి చెరువులు ఏమైనట్టు? ఈ గత యాభై సంవత్సరాలు అంటే ఎవ్రీ సంవత్సరానికి వంద రెండు వందల చెరువుల లెక్క గాయబైపోతున్నాయి.
మాయమైపోతున్నాయి.
ఇంట్లో చూడండి, చిన్నపిల్లలు ఏదైనా స్వీట్ పెడితే రాత్రి ఉంటే పొద్దులేసరికి గిన్నె ఖాళీ అయిపోతుంది, అట్లా ఖాళీ అయిపోతున్నాయి. సో దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి రేవంత్ రెడ్డి గారు సన్నాహాలు చేసి hydra ని పుట్టించారు. hydra ని సబ్మిషన్కు సపరేట్ బాడీ పెట్టి మూడు వేల ఐదు వందల మందిని ఎంప్లాయీస్ని కేటాయించి నాలుగు వందల ఐదు వందల మంది ఆఫీసర్లు, దీని వెనకాల పది డిపార్ట్మెంట్స్ పైన ఉన్నాయి. ఇది చాలామంది ఏమనుకుంటారు, రంగనాథ్ గారు ఒక్కరే సింగిల్గా డెసిషన్ తీసుకున్నారు. రంగనాథ్ గారు చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్, చాలా తెలివైన పర్సన్. ఆయనకి ఏ పోస్ట్ ఇచ్చినా ఆ పోస్ట్ సక్రమంగా ఫుల్ స్వింగ్లో నిర్వహిస్తారు. ఆయనకు ఒక ఆయన చుట్టూ ఒక బౌండరీ క్రియేట్ చేసుకున్న స్పేస్ ఉంటుంది. అంటే ఆయన ఒక పని ఇచ్చారంటే ఆ పని కేక. అట్లా మన సివి ఆనంద్ గారు ఉన్నారు, అట్లానే ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ టాప్ ఐపీఎస్. ఇప్పుడు యాక్చువల్లీ సీఎం గారు కంటే ఈయనపై ఫేస్ ఎక్కువ కనిపిస్తుంది యూట్యూబ్లోనూ. మీరు టీవీ ఛానల్ చూస్తే hydra ఏ ఛానల్ చెప్పినా hydra ఉంటుంది, మీరు అయితే యూట్యూబ్ ఛానల్ ఆ టీవీ ఛానల్, అంత ప్రాముఖ్యత ఉంది. సో దీన్ని కట్టడానికి చేశారు. అయితే hydra లో ఎఫ్టీఎల్ బఫర్ తీసుకుంటారు. ఇవి కాకుండా triple one G O, conservation zone, bio conservation zone, forest zone అని మిగతా జోన్స్ కూడా ఉన్నాయి. వాటిని టచ్ చేయట్లేదు. ఇప్పుడు కేటీఆర్ గారు ఫామ్ హౌస్ ట్రిపుల్ వన్ జీవోలో ఉంది జనవాడలో, అది టచ్ చేయట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బ్రదర్ తిరుపతి రెడ్డి ఆయనకి నోటీస్ ఇచ్చారు, మురళీమోహన్ గారు నోటీస్ ఇచ్చారు, నాగార్జున గారు కూలగొట్టారు. సో అయితే పబ్లిక్లో కొద్ది వ్యతిరేకత అనేది కొద్దిగా వచ్చింది. అయితే ఏదైనా మంచి పని చేస్తే జనాలు భరించలేరు. అయితే ఇది ఏమవుతుందంటే వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే కామన్ సామాన్యుడి మీద పడుతుంది ఇది.
రైట్ సార్, ఇక్కడ ఏంటంటే చాలామంది మరి పెద్ద పెద్ద మీ మీ ఇళ్ళ వాళ్ళవి ఉంటే, మీ పార్టీ వాళ్ళవి ఉంటే మీరు కూలగొట్టట్లేదు, మావి మాత్రం మాకు నోటీసులు కూడా చక్కగా ఇవ్వకుండా మీరు మా ఇళ్ళని కూల్చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అయితే నిన్న మన ఒక వివరణ కూడా ఇచ్చారు, నోటీసులు ఈయన ఇవ్వట్లేదు, ఈయనకి సంబంధించిన డిపార్ట్మెంట్ హెచ్ఎండిఏనో డిటీసీపీనో ఇరిగేషన్ వాళ్ళు ఇస్తున్నారు. ఈయన ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదని చెప్తున్నారు ఇప్పుడు. సో మా పరిధిలో రాదు, కానీ ఇప్పుడు hydra కి సపరేట్ ఒక బాడీ ఫామ్ చేసి దానికి ఒక కమిటీ పెట్టి దానికి ఫుల్ పవర్స్ ఇవ్వబోతున్నారు నెక్స్ట్ టూ త్రీ వీక్స్ అని చెప్పారు మన రీసెంట్ క్యాబినెట్ మీటింగ్లో. సో అది వస్తే దీని దీని దీనికి కూడా ప్రతిదానికి ఒక చట్టం ఉండాలి. అంతకుముందు twenty years back thirty years back మన ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో రెండు ఉండేవి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. ఇప్పుడు టీఎస్ ట్రాన్స్కో అయింది. దానికి సపరేట్ ఒక దీనిపైన ఒక బాడీ పెట్టారు, A P R E C, Andhra Pradesh electricity regulation committee అని. అట్లా రేరాకించి రేరా అప్లేట్ అథారిటీ అని పెట్టారు. ఇక్కడికి వచ్చేసరికి ఈ hydra కి కూడా ఒక బాడీ పెట్టి దానికి ఎంతవరకు పవర్స్ ఇవ్వాలి. ఎందుకంటే హై ఇప్పుడు ఎవరైనా కొనుక్కునే వాళ్ళు భయపడుతున్నారు. ఎవరైతే బిల్డర్స్కి అడ్వాన్స్ ఇచ్చారో అడ్వాన్స్ వెనక్కి అడుగుతున్నారు. ఎందుకంటే ఎవరిది ఏ జోన్లో ఉందో తెలియదు మనకి. దానికోసం వాళ్ళు ఇబ్బంది పడి స్లో డౌన్ చేశారు real estate అనేది. కానీ తాత్కాలికంగా, పర్మనెంట్గా ఏం real estate ఉంటుంది. ఎవరైతే అక్రమ కట్టడాలు కడుతున్నారో కట్టేసిన వాళ్ళు ఏం చేయలేరు, కూలగొడుతున్నారు. కట్టని వాళ్ళు ఎవరైతే అండర్ కన్స్ట్రక్షన్ ఉంటే కూల్ చేస్తామని చెప్పారు. ఎవరైనా నివాసం చేస్తుంటే యూటర్న్ ఎందుకన్నారంటే, యూటర్న్ అనేది ఏంటంటే బేసిక్గా ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని నివసించే వాళ్ళు ఉంటే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అన్నారు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు, పిల్లలు ఫ్యామిలీ మొత్తం అంతా కట్టుబట్టలతో బయటకు వచ్చి కూలిపోతారు. సో వాళ్ళకి కొద్ది టైం ఇచ్చారు. అట్లనే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ హాస్పిటల్స్ కానీ అకాడమిక్ ఇయర్ పాడైపోద్ది కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ మే జూన్ వరకు టైం ఇస్తారు ఇప్పుడు నోటీసులు ఇచ్చి. అట్లనే హాస్పిటల్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి ఒకసారి ఈ కొద్దిగా పబ్లిక్తో చాలా డెలికేట్ ఇష్యూ, పబ్లిక్తో డీల్ చేయడం చాలా డేంజర్. సో అందుకనే నేను ఈ hydra అనేది చాలా మంచి ఇనిషియేటివ్ బై గవర్నమెంట్. ఇంతవరకు ఏ సీఎం తీసుకోలేదు నిర్ణయం. ఈ సీఎం నిర్ణయం తీసుకొని చాలా మంచి పనే చేశారు. బట్ అయితే అది అందరికీ ఒకలాగా అమలుపరచాలి. మన పార్టీకి ఏదో ఒకటి, ఎదురు పార్టీకి ఏదో ఒకటి, ఆ వ్యతిరేకతలు కొన్ని వచ్చాయి.
Right right
దానికి క్లారిఫికేషన్ ఇస్తూనే పోతున్నారు. కాకపోతే ఇది డెఫినెట్గా కొనసాగుతుంది. ఫ్యూచర్లో నెక్స్ట్ గేటెడ్ కమిటీలు, ప్లాటింగ్ వెంచర్స్ వీటి మీద కూడా దృష్టి పెడతారు. ఇప్పుడు మేజర్గా ఆయన ఏమనంటే రెసిడెన్షియల్ యాక్టివిటీస్ ఆల్రెడీ ఉంటే కనుక వాళ్ళకి ప్రత్యామ్నాయం ఆలోచిస్తారు, వేరేది ఇవ్వాలి.
right right sir. అంటే ఇక్కడ ఇక్కడ ఏమైందంటే సార్, ఏదైతే దుర్గం చెరువు దగ్గర రేవంత్ రెడ్డి బ్రదర్ది ఇల్లు ఏదైతే ఉందో దానికి జస్ట్ ఇప్పుడు నాగార్జున గారిది కూలగొట్టేశారు. వాళ్ళ తమ్ముడిది అంటే వాళ్ళ తమ్ముడు అన్నాను సంథింగ్, ఆయనది ఎందుకు కూలగొట్టలేదని చాలా మంది ఆయనను వ్యతిరేకిస్తున్నారు. ఇది కరెక్ట్ అంటారా మరి?
అదే ఆయనకి నోటీస్ కూడా hydra ఇవ్వలేదు, వేరే బాడీ ఇచ్చారని చెప్పారు. నేను ఇందాక కూడా కావూరిల్స్లో ఒక దీనికి వెళ్తే చూసా, చాలా వరకు మా కావూరిల్స్ మాదాపూర్ దగ్గర బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా బిల్డింగ్స్, రోడ్డుకి ఐదారు బిల్డింగులు ఉన్నాయి. సో ఆ బిల్డింగ్ అన్నీ పోతాయని చెప్తున్నారు. ఇది ఎక్కడైతే తిరుపతి రెడ్డి గారిది ఉందో అక్కడ కూడా మిగతా బిల్డింగులు కూడా ఎన్సీసీ బిల్డింగ్ దానికి ఆపోజిట్ దుర్గం చెరువు దగ్గర అవన్నీ కూడా పోతాయని చెప్తున్నారు ఫ్యూచర్లో. అది అంటే రూల్ అనేది ఇది పబ్లిక్ ప్రాపర్టీస్ అండి, ఇవన్నీ కూడా మనం ట్యాక్స్లు కట్టాం. పబ్లిక్ పార్కులు కానీ, ఈ బఫర్ జోన్ కానీ, నాలాలు కానీ, రోడ్స్ కానీ, చెరువులు కానీ, ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రాపర్టీస్. పబ్లిక్ ప్రాపర్టీని ఒక ఇండివిజువల్ కొనుక్కొని వాడుకోకూడదు కదా, అది ఇంపార్టెంట్. సో ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. తవ్విన కొద్ది మైనింగ్ ఎట్లా ఉంటో వస్తూనే ఉంటాయి. So we have to wait and see how they will react and future. డెఫినెట్గా కొద్ది మొదటి కంటే కొద్ది అగ్రెసివ్నెస్ తగ్గింది, but it will continue to do.
మొత్తానికి అయితే కొంత అయితే ఎఫెక్ట్ పడింది real estate రంగంలో దీని దీనిపై ఇది hydra చేయబట్టి. కానీ రానున్న రోజుల్లో అయితే మొత్తం సెటిల్ అవుతుంది.
అంటే చేయడం వల్ల ఏమవుతుందంటే అట్లీస్ట్ మిగిలిన ఏడు వందల చెరువులు మళ్ళీ మిగులుతాయి. లేకపోతే ఒక పది సంవత్సరాల తర్వాత చిన్న తాగడానికి నీళ్ళే ఉండవు. అసలు ఎందుకు వస్తున్నారు?
రైట్ రైట్
అక్కడ కన్స్ట్రక్షన్ కడితే అక్కడ గార్బేజ్, డ్రైనేజ్, మంచినీళ్ళు, తాగే నీళ్ళు, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, గండిపేట ఇవన్నీ ఏంటి తాగే నీళ్ళు.
అవును సార్.
దాంట్లో డ్రైనేజ్ చెత్త ఉంటే ఎలా అవుతుంది? ప్లస్ లూజ్ సాయిల్ ఉంటుంది అక్కడ, వెట్. సో దానివల్ల అది చేస్తున్నారు.
Right sir, right. Thank you so much sir.
Thank you.